తిరుపతి తిరుపతి అంటేనే మనకి ఒక నా ఆంధ్రప్రదేశ్లో మహానగరం. మనం దాని గురించి కొంత తెలుసుకుందాం. నగర ప్రస్తుత విస్తీర్ణం ఇరవై ఏడు పాయింట్ నలభై నాలుగు చదరపు కిలోమీటర్లు. మొత్తం గృహాలు ఎనభై మూడు వేలు, కుటుంబాలు ఒక లక్ష పన్నెండు వేలు, జనాభా దాదాపుగా నాలుగు లక్షలు. స్టార్ హోటల్స్ పదిహేను ఉన్నాయి, ఇతర హోటల్స్ రెండు వందల ఎనభై ఆరు ఉన్నాయి, మాల్స్ ఫంక్షన్ హాల్స్ ఇరవై ఇరవై నాలుగు ఉన్నాయి, స్కూల్స్ కళాశాలలు రెండు వందల ఇరవై రెండు ఉన్నాయి. ఇప్పుడు తిరుపతి పదకొండు వందల ముప్పై సంవత్సరంలో ఫిబ్రవరి ఇరవై నాలుగో తేదీన గోవిందరాజస్వామి గోవిందరాజస్వామి ఆలయానికి నాలుగు వైపులా మాడవీధులు, అంటే ఇక్కడ ఇక్కడ పంతొమ్మిది వందల ముప్పైలో రామానుజాచార్యులు ఫిబ్రవరి ఇరవై నాలుగున గోవిందరాజస్వామి ఆలయం నాలుగు వైపులా మాడవీధులు, అందులో అర్చకుల నివాసాలు తోటి శంకుస్థాపన చేశారన్నమాట. ఎవరు? రామానుజాచార్యులు. ఆ బ్రాహ్మణ ఆగ్రహాన్ని తర్వాత గోవిందపట్నంగా రామానుజాపురంగా పిలుస్తున్నాం. ఆ తర్వాత పన్నెండు వందల ఇరవై నలభై మధ్యకాలం నుంచి తిరుపతిగా పేరు పొందింది. అప్పటి నుంచి తిరుపతిలో ఆవాసాలు ఆలయాలు పెరుగుతూ వచ్చి ఆధ్యాత్మిక నగరంగా రూపుదిద్దుకుంటుంది. సి రామానుజాచార్యులు నూట ఇరవై సంవత్సరాలు బతికారు. ఆయన తిరుపతికి మూడు సార్లు వచ్చారని ఆధారాలు బట్టి తెలిసింది. ఆయన తన నూట పన్నెండవ పుట్టినరోజును గోవిందరాజస్వామి విగ్రహ ప్రతిష్టను మాడవీధుల శంకుస్థాపన చేశారని, దీని ప్రకారం తిరుపతి ఆవిర్భవించిందని రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి ఇరవై నాలుగో తేదీకి ఎనిమిది వందల తొంభై మూడు రో అంటే ఎనిమిది వందల తొంభై మూడు సంవత్సరాలు పూర్తి చేసుకుందని మనం లెక్కేస్తున్నాం. అంటే తిరుపతికి ఆ రోజుని రామానుజాచార్యులు పుట్టు తన నూట పన్నెండో ఏటనే తిరుపతికి శంకుస్థాపన చేశారనమాట. అంటే ఈ మాడవీధులు గోవిందరాజు అక్కడి నుంచి ఆ తిరుపతి వెలుగులోకి వచ్చింది. అంటే తిరుపతికి ఎనిమిది వందల తొంభై మూడు రోజులు ఎనిమిది ఎనిమిది వందల తొంభై మూడు సంవత్సరాలు ఏర్పడింది అనమాట. తిరుపతి తిరుపతికి పుట్టినరోజు ఎనిమిది వందల తొంభై మూడు సంవత్సరం పుట్టినరోజు అనమాట ఇది తిరుపతికి. శ్రీనివాసుని పూజా కైంకర్యాలను వైశాఖ సంప్రదాయంలో కొనసాగించాలని జగద్గురు రామానుజాచార్యులు ప్రతిపాదించారు. అర్చకుల నివాసాల కోసం తిరుచానూరు తిరుమల మధ్య నేటి పార్థసారథి ఆలయ ప్రాంగణాన్ని ఎంపిక చేశారు. శ్రీరంగం నుంచి శ్రీ రంగనాథ స్వామి శిలా విగ్రహాన్ని తెప్పించి పార్థసారథి సన్నిధికి పక్కన ప్రతిష్ఠించేందుకు ఆలయాన్ని నిర్మించారు. ఈ విగ్రహాన్ని తరలించే సమయంలో స్వల్పంగా దెబ్బతినడంతో దాన్ని పక్కకు పెట్టి ఆ ఆలయంలో గోవిందరాజ స్వామిని తిరుమలేశుని ప్రతిరూపంగా ప్రతిష్ఠించారు. ఆ రోజు నీ పక్కన పెట్టిన రంగనాథ స్వామి విగ్రహం ప్రస్తుతం మంచినీళ్ళ కుంట ఒడ్డున దర్శనమిస్తుంది. అంటే ఆ రోజుని ఆ విగ్రహాన్ని పక్కన పెట్టారన్నమాట. ఆ విగ్రహం ఇప్పటికీ మంచినీళ్ళ కుంట ఒడ్డున ఉందన్నమాట. అంటే పంత పదహారు వందల ముప్పై ఫిబ్రవరి ఇరవై నాలుగున ఈ మాడవీధుల ద్వారా ఆయన శంకుస్థాపన చేయడంతో తిరుపతి ఆరంభించింది. తిరుపతి కలియుగం మొదలై అంటే మన భారతదేశంలో కలియుగం మొదలై ఫిబ్రవరి పదమూడవ తేదీకి ఐదు వేల నూట ఇరవై ఐదు ఏళ్ళు, అంటే రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి పదమూడవ తేదీకి కలియుగం మొదలవి ఐదు వేల నూట ఇరవై మూడు సంవత్సరాలు అనమాట. అంటే ఈయన తిరు శ్రీనివాసుడు తిరుమల పైన ఉంటే తిరుపతి కింద ఉందన్నమాట. తిరుపతి ఉంది. పూర్వం ఈ తిరుపతి చుట్టూ అడవులు, కొండల నడుమ శ్రీవారి ఆలయం మాత్రమే ఉండేది. భక్తులు క్రూర జంతువుల భయంతో గుంపులు గుంపులుగా కాలినడకన తిరుపతి యాత్ర చేసేవారు. పూర్వకాలంలో శ్రీవారి బ్రహ్మోత్సవాల నిర్వహణ, ద్వార ధ్వజారోహణ మాత్రమే తిరుమల కొండపై జరిగేది. వాహన సేవలన్నీ తిరుచానూరులోనే నిర్వహించేవారు. ప్రతిరోజు తిరుచానూరు నుంచి తిరుమల వెళ్ళే భక్తులు, అంటే ప్రతిరోజు తిరుచానూరు నుంచి తిరు తిరుమలకు భక్తులు వెళ్ళి రావడంగా వెళ్ళి రావడం ఇబ్బందిగా ఉంటుందని అర్చకుల కోసం కపిలతీర్థం వద్ద నివాసాలను ఏర్పాటు చేశారు. ఈ ప్రాంతం పేరు కొత్తూరు, కోట్పూరుగా పిలిచేవారు అనమాట. అంటే ప్రతిరోజు ఈ కొండపైనకి వెళ్ళి రావడం ఇబ్బందిగా మారుతూ ఉండడం వల్ల అక్కడ నివాసాలు ఏర్పాటు జరిగిందనమాట. ఈ విధంగా తిరుపతి గురించి కొద్దిగా మనం తెలుసుకున్నాం.